మేడం, ఈరోజు చివరి రోజు భారీ బహిరంగ సభ, అఖిల ప్రియ గారు ఉన్నారు. మీరు చెప్పండి మేడం, ఏమంటారు బహిరంగ సభ గురించి?
ఈరోజు పండుగ వాతావరణము ఈ మూడు రోజులు కూడా చూడడం జరుగుతుందండి. కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఎక్కడైతే తెలుగు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. సో ఇది ప్రత్యేకమైన కార్యకర్తలకు పండుగ లాంటిది కాబట్టి కుటుంబ సభ్యులు కలిసినట్టుగా అందరం కూడా ఇక్కడ కలవడం జరిగింది.
కడప గడ్డపై ఈ TDP అడ్డాగా నిర్వహించుకుంటున్నారు, మీరేమంటారు ఈరోజు?
కడపనే కాదు, ఈరోజు కడప జిల్లాలో ఏ విధంగా అయితే మా జిల్లా మా జిల్లా అని చెప్పుకొని YCP నాయకులు కడప జిల్లాని నాశనం చేసినారో, ఈరోజు పది సీట్లు ఉంటే ఈరోజు మనకి దాదాపుగా ఏడు సీట్ల వరకు మనకి తెలుగుదేశం పార్టీకి రావడము, అదేవిధంగా why not one seventy five అన్న వాళ్ళు ఈరోజు మేము కూడా ఏదైతే కడప జిల్లాలో పెట్టడం కాకుండా మరొకసారి YCP నాయకులు ఏదైనా వ్యాఖ్యలు చేస్తే కూడా పులివెందులు కూడా పెట్టడానికి కార్యకర్తలందరూ సిద్ధమవుతున్నారు.
సో ఇది మొత్తానికి కడప అడ్డా అన్నటువంటి అందరికి కూడా ఇది ఒక నిదర్శనం. ఈరోజు కడప అడ్డాలో ఈరోజు TDP అడ్డాగా మార్చుకునేందుకు కూడా మా వంతు అందరూ కూడా లక్షలాది మంది ఈరోజు భారీ బహిరంగ సభ విజయోత్సవాన్ని చూడాలని అఖిల ప్రియ చెప్తున్నటువంటి. ఓవర్ టు స్టూడియో Mahanadu నుంచి.